నమస్కారం, Tholi kirananiki స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మహాత్మా జ్యోతి పూలే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, 64 మంది విద్యార్థులకు అస్వస్థత. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతి పూలే గురుకుల పాఠశాలలో 64 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరగడంతో నాగర్ కర్నూలు జిల్లా అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం Telangana state executive member Avancha Salvachari జిల్లా team కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి విద్యార్థులను పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అందుకే ఉండండి ఉండండి. ఇప్పుడు మేడం ఇంటికి తీసుకోమంటే మాకేం అభ్యంతరం లేదు కాబట్టి అక్కడికి వచ్చి మాట్లాడాలి. మాట్లాడినాక తీసుకెళ్దామని
అనంతరం నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఆవంచ సాల్వాచారి మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యతతో కూడిన భోజనం అందించాలని, అదేవిధంగా విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని వారు అన్నారు.
వస్తున్నాం సార్.
తల్లిదండ్రులను వదిలి గురుకులాలలో వేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారనే ఆలోచనలో గురుకులాలలో వేస్తున్నామని తల్లిదండ్రులు అన్నారు.
మా పాప మా పాపని అడగండి, ఏదైనా డైరెక్ట్ చెప్పేసి మా పాప ఎవరికి ఏం భయపడదు.
అందుకని ఎలాంటి ఫుడ్ పాయిజన్ జరగకుండా గురుకులాలలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అక్కడ లోపం జరగకుండా చూసుకోవాలని, జాగ్రత్తలు తీసుకోవాలని, కిచెన్లో ఎలాంటి ఎక్స్పైర్డ్ అయినటువంటి వాటిని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలని, లేదంటే విద్యార్థులకు ఇలానే ఫుడ్ పాయిజన్, వాంతులు, విరోచనాలు జరుగుతాయని అన్నారు. ఈ ఫుడ్ పాయిజన్లో నిర్లక్ష్యం వహించిన వారిని వెంటనే సస్పెండ్ చేసి గురుకులాల విద్యార్థులకు న్యాయమైన భోజనం అందించాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వంట మాస్టర్లు జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇలాంటి ఫుడ్ పాయిజన్లు జరగవని, వీళ్ళపై ప్రిన్సిపల్ గారు అప్పుడప్పుడు ఒక నిఘా వేస్తే బాగుంటుందని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆవంచ సాల్వాచారి, జిల్లా team మంగి ఆంజనేయులు, సాంబశివుడు, బోనాసి రాజు, సుధాకర్, బండమీది దామోదర్ పాల్గొన్నారు.
కాల్చలేదా? క్యాబేజీ రెండు కలిపి చేసారా?
డిశ్చార్జ్ అయింది మేడం.
మొత్తం ఎంతమంది అమ్మ ఇక్కడ ఇప్పుడు డిశ్చార్జ్ అయింది?
డిశ్చార్జ్ అయితే అయింది.
ఎంతమంది? ఎంతమంది?
ఆ లిస్ట్ ఇక్కడ
మీ మేడం పేరు ఎంత? ప్రిన్సిపల్ మేడం పేరు ఏం పేరమ్మా? లలిత మేడం. ఆ కాంటాక్ట్ అయితే మీకు ఉందా? మీకు అందుబాటులో ఉందా?
డిశ్చార్జ్ అయితే చేసింది మేడం, డిశ్చార్జ్ చేసేసింది.
ఎక్కడ ఉందమ్మా? స్కూల్లో ఉందా?
నాకు నేను వస్తుంటే
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా ఇప్పుడు అందరూ ఇప్పుడు పట్టుకున్నారు కదా.
ఏం కాలేదు అది అంటే నాకు వచ్చిందంటే వస్తున్నాను.
అంతేనా? మీ మమ్మీ ఎప్పుడు ఫోన్ చేసింది?
తెలియదు తెలియదు తెలియదు, చాలా దూరం ఉన్నారు.
ఓన్లీ వీడియోస్ చూసి వచ్చారు. మీకు అయిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అన్నట్టు.
ఇయ్యనేలే, మాకు ఎవరు చెప్పనే లేదు, ఫోన్ చేయలే.
ఎవరికి చెప్పలే అన్న, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు.
మేము వాట్సాప్లో వస్తే చూసి వస్తున్నాం అంతే తప్పితే
ఆ వాట్సాప్ లో ప్రెస్ లో చూసుకుని అలర్ట్ అయ్యి వచ్చారు కానీ
మీరు వేరే వాళ్ళు వీడియోలు పెడితే మీరు చూసి వస్తారు తప్ప
వీడియోలు పెడితే చూసి
అంతే
కానీ వీళ్ళు
వస్తున్నాం అంతే.
తప్ప కానీ
ఎవరు మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వలే.
మీరు వాళ్ళకు మేడంతో ఫోన్లు చేసిరా?
మీ ఇప్పుడు ఎంతసేపు ఫోన్ చేసినాక మీ పాపకి ఏం కాలేదు అని ఎవరు చెప్తారు మేడం?
ఎవరన్నారు? మేడం అన్నారు.
అప్పుడు చెప్తుంది. మేము ఫోన్ చేస్తే పోయినా స్కూల్ కాడ పోయినా, స్కూల్ కాడ వాళ్ళే టీచర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు.
స్కూల్ కార్డు పోయిరా మీరు? ఎవరున్నారు స్కూల్ కాడ? అమ్మ ఒకటి చెప్పండి, మీరు రెగ్యులర్గా ఇదే ఫుడ్ పెడతారా లేకపోతే ఈ రోజు ఎట్లా జరిగింది?
వారం రోజులు అయినట్టు సార్, మొత్తం బియ్యం బియ్యం ఉందంట అన్నం. మా పాప చెప్తే నిన్ననే
అన్నము ఉడకలేదంట.
అన్నం సరిగా పెడతలేదు మెయిన్.
మొత్తం
కాలువలు పడగొడుతుర్రు, లేకపోతే మెత్తగా చేస్తుర్రు.
నానవాళ్ళు పడుతున్నాయి.
అలాంటి అన్నం మన ఇంట్లో ఒక పూట అయితేనే మనం తినలేకపోతాం. అలాంటి పిల్లలకి ఎట్లా తింటారు రోజు?
కడుపు నొప్పి లేచినప్పుడు ఎవరైనా టీచర్స్ దానికి అడిగితే ఏమంటారు? వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది? వాటర్ అంటే మీకు కడుపు నొప్పి లేచినప్పుడు మేడం ఇలా ఉందనంటే మీరు వాళ్ళు వాటర్ తాగి పడుకోమంటారు, కానీ దాని గురించి మాత్రం ప్రక్షాళన మాత్రం చేయరన్నట్టు. ఫుడ్ ఎలా ఉంది ఏంటో చేయరన్నట్టు. డైనింగ్ వాళ్ళ టీచర్స్ ఎవరైనా వచ్చి ఎవరైనా ఒకసారి పోయి కలెక్షన్ చేస్తారా? అవి ఏంటి మన ఫుడ్ ఎట్లా ఉంది, లేకపోతే ఎక్స్పైర్ అయినవా లేకపోతే ఏందనేది వాళ్ళు ఏమైనా సర్చింగ్ చేస్తారా? వాళ్ళ ఇద్దరికి వాళ్ళు వెళ్ళిపోతారు. మిమ్మల్ని మాత్రం నైట్ పూట ఎవరన్నా ఉంటారు?
ఫుడ్ వాళ్ళు కూడా అదే తింటారా ఫుడ్? ఇంటికాడ తెచ్చుకుంటారా మేడం వాళ్ళు?
మాట్లాడండి ఆశ
ఇంటికాడ తెచ్చుకుంటారా?
ఆ నీళ్ళు కూడా సంపు పెద్ద సంపు ఉంది, అది మొత్తం లోపల కర్రగా అయిపోయినాయి. రోజు ఓపెన్ చేసి చూస్తే లోపల నల్లగా అయిపోయింది.
అంటే దాంట్లో వీళ్ళు వీక్లీ వన్ టైం వీళ్ళు కడగరన్న లోపల పేరుకపోయి అలాంటి ఇట్లా ఉన్నాయేమో అనుకుంటా.
అది బ్లీచింగ్ పౌడర్ కానీ కడగరు. ఆ ట్యాంకర్లు కూడా మొత్తం ఎలర్జీ అవుతుంది పిల్లలకు.
అందరు అయిపోయినాక వచ్చింది ఆమె.
పక్క పక్కనే శానిటైజర్ లేదు, బ్లీచింగ్ పౌడర్ లేదు, ఈగలు దోమలు యావి లేవు.
ఏమి లేదు, మొత్తం అట్లే ఉంది. లోపల నల్లగా అయిపోయింది, నల్లగా బ్లీచింగ్ పౌడర్ లేదు, ఏది లేదు.
స్ట్రెంత్ ఏమో ఎక్కువ అయింది, చేసేటోళ్ళు ఏమో తక్కువ అయిండ్రు. అమ్మా వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు.
ఓకే ఓకే. అయితే దీనిపైన మీ ప్రిన్సిపల్ మేడం ఎలాంటి స్పందన లేదు. ఎంతసేపు అయినా మిమ్మల్ని ఎంక్వైరీ చేయడం వరకు ఎంతవరకు, కానీ ఇక్కడ వచ్చింది కూడా లేదు, స్కూల్ కానే ఉంది, వచ్చింది వెళ్ళిపోయింది.
తర్వాత పిల్లల్ని బెదిరిస్తున్నారు. ఎంత పిల్లలు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే బెదిరిస్తున్నారు వాళ్ళను. అది ఎందుకు చేస్తున్నారు టీచర్లు? ఎందుకు బెదిరిస్తున్నారు పిల్లల్ని?
ఎమ్మెల్యే సార్
అది కనీసం మేడం కంటే తెలియదు, చూసుకోలేదు. కనీసం వంటలు చేసే వాళ్ళ ఫుడ్ తింటే పిల్లల పరిస్థితి ఏదని వాళ్ళని ఆలోచించారా? వాళ్ళు అదే ఫుడ్ ఎట్లా పెడతారు పిల్లలకు?
మీ పాప ఇప్పుడు ఫీడింగ్ మంచిగానే ఉందా? బాగానే ఉందంటున్నా?
ఇప్పుడు అయితే బాగానే ఉంది. డిశ్చార్జ్ చేసి అదే స్కూల్ కాడికి వెళ్తారంటే ఆడికి వెళ్ళి మాట్లాడాలి, వెళ్ళాలి, ఆడ మాట్లాడాలి.
మళ్ళీ ఇప్పుడు స్కూల్ కాడికి వెళ్తారన్నమాట.
మొత్తం ఎంతమంది కదమ్మా అట్లా?
మొత్తం మేడం చెప్తుంది 69 మెంబర్స్ అయిందని చెప్పింది. ఒక 12 మెంబర్స్ మాత్రం నైటే పంపించారంట, మంచిదని పంపించారంట. ఇంకా మిగతా పిల్లలు ఇంట్లో ఉన్నారని చెప్తున్నారు.
పిల్లలు కూడా వాళ్ళేనా?
వీళ్ళందరూ పిల్లలు, ఈ పిల్లలందరూ రాలే.
పిల్లలు వాళ్ళేనా?
అసలు ఫుడ్ మంచి పెట్టరు సార్, అలా ఫుడ్ మంచి పెట్టరు.
ఇక్కడ తీసుకో అమ్మా.
మెయిన్ ఫుడ్ గవర్నమెంట్ ఇస్తుంది కదా సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తుంది కదా.
మా పాప కూడా అయిందా? అయిందేమో నీకు కూడా
పిల్లలు మన పేరెంట్స్ మీటింగ్ పెట్టిండ్రు, ఫుడ్
వచ్చింది కానీ మంచిగానే ఉందంట ఆమెకి, ఏం కాలేదు.
పేరెంట్స్ మీటింగ్ అయినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
ఇస్తారు. వెళ్ళినాం కూడా మేము వెళ్తే కూడా ఈ లిస్ట్ పెట్టిర్రు, ఫుడ్ పెట్టిర్రు, ఈ రోజు ఇది టైం పెడతారని చెప్పిండ్రు.
ఆడనే ఉంది హాస్టల్లోనే.
అయినా అసలు పోయిన సంవత్సరం అయితే అసలు ఒట్టి కారం వేసి
పోయి వస్తే కలిపేస్తే
అవును.
పిల్లలకు పొద్దున పూట టిఫిన్ పెట్టిర్రు.
మీరు అడిగారా మరి అప్పుడు చూసినప్పుడు?
మా పాప చెప్తుంది ఇట్లా ఇంకా సండే సండే పోతాం కదా,
ఒక్కసారైనా పేరెంట్ మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఎప్పుడన్నా అటెండ్ అయ్యారా?
ఒక్కసారి అటెండ్ అయినాం కానీ అది మొన్నసారి అటెండ్ అయినాం, పోయినసారి అటెండ్ కాలేదు, మొన్నసారి అటెండ్ అయినాం. ఇప్పటి నుంచి ఫుడ్ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అని సారు ఇక్కడ నార్కన్లు సారు, డిఎస్పీ సారు అందరూ చెప్పిండ్రు. కానీ ఇప్పుడు కూడా మా పాప చెప్తూనే ఉంటుంది, ఎప్పుడైనా సండే పోయినప్పుడు అన్నం మంచిగా ఉండరు, అన్నం నాన్న వాళ్ళ పడుతుంది.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఈరోజు?
ఇప్పుడు 10, 10, 11 అయింది, 10, 11 అయింది ఈ రోజు నైట్.
ఈ రోజు ఉదయం వచ్చారా? నిన్న ఇన్ఫర్మేషన్ వస్తే ఈ రోజు వచ్చారా?
అయితే మా పాప నైట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే మా ఆయన న్యూస్ పొద్దుగాల న్యూస్ చూసి అది మేడంకి ఫోన్ చేస్తే
అవును, ఉదయం 7 o'clock వరకు న్యూస్ వైరల్ అవుతా ఉంది.
న్యూస్ వచ్చింది. పొద్దుగాల ఒక 9 గంటలకు ఫోన్ చేస్తే అప్పుడు మళ్ళీ మేడం లేపలే, మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసి ఇట్లా సంగతి అని చెప్పింది.
మేడం డైరెక్ట్ మీరు ఫోన్ చేసారు, లిఫ్ట్ చేయలేము.
మేడం డైరెక్ట్ ఫోన్ చేసి లిఫ్ట్ చేయలే, మళ్ళీ రిటర్న్ చేసింది. లిఫ్ట్ చేయకుండా మళ్ళీ రిటర్న్ చేసింది. రిటర్న్ చేసి ఇట్లా సంగతి అని చెప్పింది. అందులో మీ పాప ఉడుకుంది అని చెప్పింది. ఇంకా మా పాప ఉందని అనేవాడు మేము ఇంకా బండి తీసుకొని వచ్చేసినాం సార్.
వాళ్ళు మీకు చేయలే కానీ మీరు చేస్తేనే మళ్ళీ సార్ సెకండ్ సార్ చూసి అప్పుడు మీ పాప ఉందని మీరు చెప్పారు.
మేము చేసినాం, మేము న్యూస్ చూసి ఫోన్ చేసినాం.
అప్పటి వరకు మీకు ఇన్ఫర్మేషన్ లేదు.
చెప్పలే, మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
చెప్పలేదు.
కనీసం ఇట్లా ఎమర్జెన్సీ ఉన్న పిల్లల కన్నా ఫోన్ చేసి చెప్పాలి కదా సార్, మేము వస్తాం కదా.
అవును.
ఒకవేళ చచ్చిపోతే ఎవరిది బాధ్యత? ఒకవేళ హాస్టల్ వద్దు బంద్ చేసినా అంటే బంద్ చేసాడు రేవంత్ రెడ్డి అన్న వీళ్ళకి పెట్టడానికి వీళ్ళకి ఏం ఆయాసం అవుతుంది ఫుడ్.
ఒకసారి మీ పాపను పిలిపిస్తారు ఇక్కడ.
మా పాప అక్కడ పోయింది. మా పాప చెప్తే సార్ సగానికి సగం పిల్లలు మేడం తిడతారంటే భయపడతారు న్యూస్ చెప్పడానికి.
ఆ పాపని ఇక్కడ పిలుస్తారు.
అది మెయిన్ పాయింట్. సగానికి సగం పిల్లలు మేడల భయానికి భయపడతారు. అది ఎంత బాగా లేకున్నా సరే బాగుందని చెప్పేస్తారు ఎవరైనా. హలో, పేరెంట్స్ వచ్చి న్యూస్ ఎక్కువ అవుతాయని పంపించేస్తారు.
ఏమన్నా మీరు టిఫిన్ చేసిరా? చేసిరా? ఎవరు చేపించారు ఇక్కడ?
ఏ సార్ పాటమా డోర్ ఏక ఏం చేస్తారు? అరే అంత భూమి లేస్తుంది,
పొద్దుగాల రౌండ్ పోయేది పంపించారు.
సరే అక్కడికి వెళ్దాం పండి, అక్కడ వెళ్దాం.
అంత భయం అవుతుంది మాట్లాడుతుంటే.
మేము వచ్చినాకనే 3 రౌండ్లు పంపించబట్టి 2 అంబులెన్సులు 3-4 మలకలు తిరుగుతున్నాయి.
డోరే డోరే అని.
ఇప్పటికి ఎంతమంది వెళ్ళారు మేడం? ఇక్కడ? ఇప్పుడు ఎన్ని పిల్లలు ఎంతమందిని తీసుకు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
మేడం ఇష్యూ చేస్తున్నాను అంటారు.
ఎంతమంది పోయారు అక్కడ?
అక్కడ పోయి పాప
పిల్లలకు టిఫిన్ చేయించారా? ఎప్పుడు చేయించారు? మీరు మెడికల్
సరే వెళ్దాం రండి మరి. పంపరు.
అంటే డిశ్చార్జ్ అయినట్టు మీరు తీసుకెళ్తారా?
కాదు మేడం, ఆటోలు ఆటోలు
ప్రిన్సిపల్ మేడం ఎక్కడ ఉంది? స్కూల్ దగ్గర ఉందా?
ఇప్పుడు మీరు పేరెంట్సా టీచరా మేడం?
టీచర్ అంట
వాళ్ళు టీచర్సే
టీచరా? అదే అడుగుతుంటే మీరు కరెక్ట్ సమాధానం చెప్తలేరు. ఓకే,
కాదు మేడం, మీరు అంటారు కదా ఇష్యూ చేస్తున్నాను అంటున్నారు కదా మేడం. అక్కడ చిన్న పాప ఏం ఇష్యూ చేస్తుందా పాప?
ఏమి ఇష్యూ చేశారు? ఏమి ఇష్యూ చేస్తుండ్రు?
అట్లా అనొద్దు మేడం. నేను విన్నా కదా మేడం బరాబర్గా
ఎవరు సొమ్ము కొనుక తిన్నారు?
ఎవరు చేస్తారు ఇష్యూ?
ఎవరు వాళ్ళు ఇష్యూ చేసేటోళ్ళు ఎవరు?
మీరు అన్నారు కదా
ఎవరు ఏం ఇష్యూ చేస్తున్నాం?
పాప చెప్తుంది కాబట్టి మీరు ఇష్యూ చేస్తారని మళ్ళా అక్కడికి వెళ్ళిన
అట్లా అనొద్దు మేడం, ఆ పాప బాగా
అరే, మా కనుక్కున్న
తర్వాత
చెప్పుకుంటుంది, అట్లా ఎట్లా అవుతుంది?
పిల్లల్ని తెచ్చి పెడితే ఇష్యూ ఎట్లా అయింది
పిల్లలకు
ఒక్క నిమిషం, పిల్లలకి ఇన్ఫర్మేషన్ ఇంతవరకు ఇవ్వలే, ఓన్లీ వీడియోస్ చూసి మాత్రమే వాళ్ళు వచ్చారు ఇక్కడ.
మీకు? మా ఊరు పక్క వాళ్ళు చూసి చెప్తే వచ్చిన నేను.
అది
ఇష్యూ మేడం.
ఇంతవరకు నాకు ఫోన్ చేయలే.
ఓకే ఓకే ఓకే, అక్కడికి వెళ్ళినాం.
వీడియో చూసి పక్కన వాళ్ళు చెప్తేనే వచ్చినాం మేము కూడా. ఇదే ఏదో వెహికల్ ఉంది, ఆ వెహికల్ ఇంత మందిని ఎక్కారు.
ఆగో అంత టైట్ ఉన్న వేరే వెహికల్ ఉంది కదా మేడం, అందులో ఎక్కేమన్నా పాపలని.
అంటే సార్ పాలు మిగిలిపోయినాయి తెలుసు సార్.
ఆల్రెడీ తాడు బయటకి వస్తుందని మీకు తెలుసు.
తోడు
తెలిసినప్పుడు మీరు దానికి చూసి అతను ఎవరైతే రెగ్యులర్గా దాన్ని పర్చేజ్ చేస్తారో చూస్తున్నారో మీరు చూడాలి కదా, అతనైనా ఒకసారి చూడాలి కదా.
సార్ యాక్చువల్గా తోడు వేసిండ్రు వేస్తారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. వాళ్ళు టీ పెట్టాల్సిన పాలు మిగిలిపోయినాయి సార్. టీ పెట్టంగా బూస్ట్ పెట్టంగా మిగిలినాయి ఈవినింగ్ తోడేసిండ్రు. అంటే మిగిలిపోయినాయి కదా పనికి వస్తాయి నెక్స్ట్ డే కానీ తోడేసిండ్రు
అంటే పిల్లలు కూడా టైం అని చెప్పేసి
యాక్చువల్గా ఇప్పుడు బాక్సెస్ వస్తున్నాయి కదా
సార్. యాక్చువల్గా అది ఆ పెరుగు వాడమని పెట్టలేదు, సైడ్ పెట్టిన పెరుగు పిల్లలు సర్వింగ్ చేసుకునేటప్పుడు వాడుతున్నారు. స్టార్టింగ్లో కొంతమంది తిన్నారు.
పిల్లలు సర్వీసింగ్ అంటే ఇప్పుడు వీళ్ళు సార్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? మీరు వాళ్ళ పిల్లలు ఎందుకు సర్వీస్ చేస్తారు?
ఉంటాం సార్, ఉంటాం. సర్వింగ్ అంటే పిల్లలకు ప్లేట్లలో వేసేటప్పుడు బకెట్లో నుంచి సర్వింగ్ లీడర్స్ అని ఉంటారు పిల్లలు, వాళ్ళే చేస్తారు.
వీళ్ళు వేస్తున్నారా? వీళ్ళే లీడర్స్నా? వీళ్ళు వేస్తున్నారు.
అవును, రైస్ కర్రీస్ వీళ్ళు పెడతారు, మధ్యలో రసం కర్డ్ పిల్లలు బకెట్ చిన్న చిన్న బకెట్లలో కూర్చున్న వాళ్ళకు సర్వ్ చేసుకుంటూ పోతారు.
మొత్తం ఎంతమంది ఇవాళ?
ఇవాళనా సార్? సార్ యాక్చువల్లీ ఇక్కడ స్ట్రెంత్ 650+ సార్. నిన్న మనకు అయింది 70 మెంబర్స్.
అవును, 70 మెంబర్స్.
అవును సార్.
అందరూ మంచిగా ఉన్నారు.
మిగతా అందరు మంచిగా ఉన్నారు సార్. ఒక 17 మంది మాత్రమే అక్కడ ఉన్నారు
ఇట్లా ఇష్యూ జరిగినాక పేరెంట్స్ మీరు ఏమైనా ఇన్ఫార్మ్ చేసారా?
సార్. నిన్న నైట్ అయితే వాళ్ళు ప్యానిక్ అవుతారని ఇన్ఫార్మ్ చేయలేదు. పొద్దున ఏం చేసినామంటే ఎవరైతే సిక్ అయిందో ఆ పేరెంట్స్ అందరికి ఫోన్ చేసి నిన్న ఈ నైట్ ఇష్యూ జరిగింది.
సాంబార్ ఇది
అక్కడ లైట్ దూరం వెళ్ళు, దూరం వెళ్ళి వీడియో.
బకెట్స్ ఉంది, కర్డ్ 30 కేజీస్ పర్చేస్ చేసాం. ఎందుకు పర్చేస్ చేసాము అంటే విజయ పాలు మనకు ఏవైతే ప్రొవైడ్ చేస్తారో అవి తోడేస్తే ప్రాపర్గా అవుతలేదు, ఫెర్మెంటేషన్ అవుతలేదు సార్. నేను లాస్ట్ ఇయర్ అబ్జర్వ్ చేశాను. ఆ ఎన్విరాన్మెంట్ వచ్చి మాట్లాడినాను. మాకు కొన్ని రోజులు ఫ్రిడ్జ్ కూడా ప్రొవైడ్ చేసిండు, పాలు చెడిపోతున్నాయి, సాయంత్రం కాగబెట్టి తోడేయండి మేడం మంచిగా అవుతుందని. ఫ్రిడ్జ్ 2 రోజులలో ఖరాబ్ అయింది. నాకు ఇవన్నీ వద్దు, రోజు పిల్లలు పెరుగు పారబోస్తున్నారు, ఏదైనా ఒక సొల్యూషన్ ఇవ్వండి అంటే వాళ్ళు పెరుగే కొనండి మీరు అని చెప్పేసి నాకు పెరుగు ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు.
మీకు చెప్పారు.
లాస్ట్ ఇయర్ నుంచి కొంటున్నాం, ఈ రోజు చేసింది కాదు అది.
మళ్ళీ మీరు తోడు ఎందుకు తీసిరు దాన్ని?
ఎందుకు వేసిరంటే సార్ పాలు మిగిలిపోయినాయి తెలుసు సార్.
ఆల్రెడీ తాడు బయటకు వస్తుందని మీకు తెలుసు.
తోడు
తెలిసినప్పుడు మీరు దానికి చూసి అతను ఎవరైతే రెగ్యులర్గా దాన్ని చేస్తారు మీరు చూడాలి కదా, అతనైనా ఒకసారి చూడాలి కదా.
సార్ యాక్చువల్గా తోడు వేసిండ్రు వేస్తారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. వాళ్ళు టీ పెట్టేసిన వాళ్ళు మిగిలిపోయినాయి సార్. టీ పెట్టంగా బూస్ట్ పెట్టంగా మిగిలిన ఈవినింగ్ తోడేసిండ్రు. అంటే మిగిలిపోయినాయి కదా పనికి వస్తుంది నెక్స్ట్ డే కానీ తోడేసిండ్రు
అంటే పిల్లలు కూడా టైం అని చెప్పేసి
యాక్చువల్గా ఇప్పుడు బాక్సెస్ వస్తున్నాయి కదా మేడం,
సార్. యాక్చువల్గా అది ఆ పెరుగు వాడమని పెట్టలేదు. సైడ్ పెట్టిన పెరుగు పిల్లలు సర్వింగ్ చేసుకునేటప్పుడు వాడుకున్నారు.
తీసుకొని వెళ్ళిపోయారు.
పిల్లలు సర్వీసింగ్ అంటే వీళ్ళు సారోళ్ళు కానీ వీళ్ళు కానీ ఏమైనా ఉంటారా?
స్టార్టింగ్లో కొంతమంది తిన్నారు.
మీరు
ఉంటాం సార్, ఉంటాము, ఉంటారు.
ఉంటారు సార్.
మళ్ళీ పిల్లలు ఎందుకు సర్వీస్ చేస్తారు?
అంటే మామూలుగా ఇప్పుడు అందరు కూర్చుంటారు కదా సార్.
సర్వింగ్ అంటే పిల్లలకు ప్లేట్లలో ఇచ్చినప్పుడు బకెట్లో నుంచి సర్వింగ్ లీడర్స్ అని ఉంటారు పిల్లలు, వాళ్ళే చేస్తారు.
వీళ్ళు వేసుకుంటారా? వీళ్ళే లీడర్స్గా వీళ్ళు వేసుకుంటారు.
అవును, రైస్ కర్రీస్ వీళ్ళు పెడతారు. మధ్యలో రసం కర్డ్ పిల్లలు బకెట్ చిన్న చిన్న బకెట్లలో కూర్చున్న వాళ్ళకు సర్వ్ చేసుకుంటూ పోతారు.
మొత్తం ఎంతమంది ఇట్లా పిల్లలు?
ఇవాళనా సార్?
అస్వస్థత గురయ్యారు.
సార్ యాక్చువల్లీ ఇక్కడ స్ట్రెంత్ 650+ సార్. నిన్న మనకు అయింది 17 మెంబర్స్.
అవును, 7 మెంబర్స్.
అవును సార్.
ఇప్పుడు అందరూ మంచిగానే ఉన్నారు.
మిగతా అందరు మంచిగా ఉన్నారు సార్. ఒక 17 మంది మాత్రమే అక్కడ ఉన్నారు
ఇట్లా ఇష్యూ జరిగినాక పేరెంట్స్ మీరు ఏమైనా ఇన్ఫార్మ్ చేసారా?
సార్. నిన్న నైట్ అయిపోయింది, వాళ్ళు ప్యానిక్ అవుతారని ఇన్ఫార్మ్ చేయలేదు.
అంటే నైట్ కాదు సార్, టెన్షన్ పడతారు.
పొద్దున ఏం చేసినామంటే ఎవరైతే సిక్ అయిందో ఆ పేరెంట్స్ అందరికి ఫోన్ చేసి నిన్న ఈ నైట్ ఇష్యూ జరిగింది, మీ పాప బాగానే ఉంది, చూడాలనుకుంటే స్కూల్కి రండి అని ఫోన్లు చేయించిన సార్ నేను.
ఇక్కడ పేరెంట్స్ అనేది ఏమున్నారు, ఏమంటారు అంటే కాంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు పేరెంట్స్ మాకు చెప్పలేదు, ఇష్యూ జరిగిందని మాకు చెప్పలేదు, ఫుడ్ కూడా ఒక్క మాట
వాళ్ళకు చెప్పలేదంటే డైరెక్ట్గా సార్, డైరెక్ట్గా నైట్ చెప్పలేదు సార్.
ఫుడ్ ఏమవుతుందంటే ఫుడ్ కూడా కరెక్ట్ ఉడికిన మెతుకులు మామూలుగా అక్కడంగా వండుకునేటప్పుడు కడుపు నొప్పి వస్తే కూడా నీళ్ళు తాగి వండుకోరి అనే ఉద్దేశం కూడా పిల్లలు కూడా వాళ్ళ నోటి ద్వారా మేము విన్నాం.
అంటే నైట్ టైం కాదు సార్, వాళ్ళు కూడా టెన్షన్ పడతారు, పనులు చేసుకుంటారని మేడం అట్లా అనుకుని మనం హాస్పిటల్ ఇమీడియట్గా హాస్పిటల్.
అందుకని మిమ్మల్ని అడుగుతున్నాం, అట్లా ఎట్లా అట్లా చేయొచ్చు కదా.
సార్ అంటే ఇప్పుడు స్టమక్ పెయిన్ అని రాగానే ఫస్ట్ కొంచెం అబ్జర్వేషన్లో ఉంచుతారు స్టాఫ్ నర్స్ మేడం.
అవును,
కాసేపు చూశాక అప్పుడు తను మెడిసిన్ ఇస్తారు. అబ్జర్వేషన్లో కొంచెం చేయాలి మేడం, వెంబడి ఇవ్వద్దు అని మేడం కూడా అంటూ ఉంటారు. ఇక్కడ స్టాఫ్ నర్స్ మేడం అబ్జర్వేషన్ కొంచెంసేపు చూస్తారు, తర్వాత తగ్గలేదంటే మెడిసిన్ ఇస్తాము, అయినా తగ్గలేకపోతే ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోతాం. అక్కడ రికార్డు ఉంటుంది సార్, మేము ఎప్పుడు ఎవరిని తీసుకెళ్ళినాం, ఏ ప్రాబ్లంతో తీసుకెళ్ళినాం, ఎవ్రీథింగ్ రికార్డెడ్ ఉంటుంది.
ఆల్మోస్ట్ పిల్లలు అక్కడ ఉన్న విద్యార్థులు ఇక్కడ వచ్చారు.
అందరు వచ్చారు.
హాస్పిటల్ ఎవరు లేరా అక్కడ?
17 మెంబర్స్ మాత్రమే ఉన్నారు అక్కడ. 17 ఇవాళ మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా స్టేబుల్గానే ఉన్నారు. సార్ మాట్లాడారు, MLA sir.
Out
With in 1 అవర్లో వాళ్ళందరూ వచ్చేస్తారు సార్. బై గాడ్స్ గ్రేస్ ఎవరికి ఏం కాలేదు యాక్సిడెంటల్గా.
ఇక్కడ ఇప్పుడు పెరుగుల దాంట్లో తోడేసిన వ్యక్తి ఎవరు? మేము వంట మనిషి ఎక్కడ?
సరే ఎవరు అంటే ఇప్పుడు.